ప్రభువునందు మాకత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనమును మనము చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ప్రభువు ప్రవచన రీతిగా ఈ మాట మాట్లాడుతూ అంటున్నాడు కదా, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను దేవుని కృప మనలను విడిచిపోదు అని ప్రభువారు ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానమును ఏ దినమున మనకు తెలియజేస్తూ ఉన్నా. పర్వతములో స్టెబిలిటీకి, స్ట్రెంగ్త్కు గుర్తుగా కనబడుతూ ఉంటాయి. అంటే ఆ పర్వతాలు స్థిరత్వానికి, బలమునకు గుర్తుగా కనబడుతూ ఉంటాయి. అయితే ఇలాంటి స్థిరమైనటువంటి పర్వతములో, గొప్ప గొప్ప బలము కలిగినటువంటి పర్వతములో భయంకరమైనటువంటి వర్షాలు పడుతూ ఉన్నప్పుడు లేదా తుఫానుల సమయంలో అలాంటి బలమైనటువంటి పర్వతములో ఆ కొండ చర్యలు విరిగి పడుతూ ఉంటాయి. అయితే అలాంటి సందర్భాలలో ఆ పర్వతములో ఒకవేళ కదిలించబడతాయేమో కానీ దేవుని యొక్క కృప మాత్రము మనలను ఎన్నడూ కూడా విడిచిపోదు అని ప్రభువారు ఈ దినమున తన వాగ్దానము ద్వారా మనలను ధైర్యపరుస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభు యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడలారా, ఆయన కృప మనకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండేటువంటిది. ఆయన మనలను విడిచిపెట్టకుండా, మనలను ఎడబాయకుండా మన పక్షమును ఉండి మనకెల్లప్పుడూ కూడా సహాయము చేస్తూ ఉండేటువంటి దేవుడు కనుక ఆయన కృపను మన దగ్గర నుంచి తొలగించకుండా తన కృపచేత మనల్ని అందరినీ కూడా ప్రభువారు బలపరిచి స్థిరపరిచేటువంటి దేవుడు. ఒకవేళ ఈ రోజున నీ జీవితంలో దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు అని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉంటే, నీకున్నటువంటి కష్టమైనటువంటి పరిస్థితులను బట్టి, నలిగిపోయినటువంటి నీ పరిస్థితిని బట్టి, కృంగిపోయినటువంటి నీ పరిస్థితిని బట్టి ప్రభువు ఒకవేళ నన్ను విడిచిపెట్టేశాడేమో, మనుషులు నన్ను వదిలిపెట్టేశారేమో, నాకు ఎవరు సహాయం చేస్తారో, నా పక్షమున ఎవరు ఉంటారు అని ఒకవేళ నువ్వు ఆలోచన చేస్తూ ఉంటే ప్రభువారు మాట్లాడుతూ అంటున్నాడు కదా, పర్వతములో మెట్టలు తత్తరిల్లినను నా కృప మాత్రము నిన్ను విడిచిపోదు అని చెప్తూ ఉన్నాడు. నీవు ఎదుర్కొనేటువంటి ప్రతి కష్టమైనటువంటి పరిస్థితిలో, నీవు ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్యను ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు కనుక ఆయన నిన్ను విడిచిపెట్టకుండా, నిన్ను ఎడబాయకుండా నీ పక్షమును ఉండి నీకు సహాయము చేసి తన కృపను నీకు తోడుగా ఉంచుతాడు. కనుక ఈ రోజున దేవుడు నిన్ను విడిచిపెట్టకుండా తన కృపను తోడుగా ఉంచి అన్ని విషయములలో నిన్ను బలపరచి ప్రభువారు తన శ్రేష్టమైనటువంటి సన్నిధిని నీకు తోడుగా ఉంచి ప్రభువు నిన్ను బలపరచునుగాక.